ఉపాధికి యువ వికాసం. నిరుద్యోగ యువత ఆర్థిక స్వావలంబన సాధించేలా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఆర్థిక సాయం అందించేందుకు రాజీవ్ యువ వికాసం పథకం అమలు చేయనుంది. ఇంకా నియోజకవర్గానికి ఎన్ని యూనిట్లు మంజూరు చేస్తారన్న దానిపైన స్పష్టత రావాల్సి ఉంది. అసలు చేకూరే ప్రయత్నాలు ఏందో చూద్దాం. ఫస్ట్ అసలు దరఖాస్తు చూద్దాం. ఆసక్తి గలవారు ఇంకో http/tgobbmsnew.cgg.in gov.in పోర్టల్లో ఈ నెల 15 నుంచి ఏప్రిల్ 5 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. టైం కూడా తక్కువ ఉంది. ఈ నెలలో ఒక 13 రోజులు, ఒక 5 రోజులు, 18 రోజులు టైం ఇచ్చిండ్రు. అర్జీదారులు తమ యూనిట్లకు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో తమ యూనిట్లకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్లను సమర్పించాలి. సంబంధిత కార్పొరేషన్తో పాటు జిల్లా కలెక్టర్ల పర్యవేక్షణలో మండల స్థాయిలోని అధికారుల కమిటీ లబ్ధిదారులను ఎంపిక చేసి తుది జాబితా ప్రకటిస్తుంది. అర్హుల ఎంపికకు సంబంధించిన మార్గదర్శకాలను రూపొందించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. అసలు చేకూరే ప్రయోజనాలు చూద్దాం. ఒక్కో లబ్ధిదారునికి 1,00,000 నుంచి గరిష్టంగా 3 లక్షల వరకు ఆర్థిక సాయం అందించనున్నారు. 1 లక్ష రూపాయల నుంచి తక్కువలో తక్కువ 1 లక్ష రూపాయలు, గరిష్టంగా 3 లక్షలు, 1,00,000 నుంచి 3 లక్షల వరకే ఇవ్వగలుగుతారు, అంతకన్నా ఎక్కువ ఇయ్యలేరు. 1 లక్ష రూపాయలు ఎవరైతే ప్రభుత్వం నుంచి ఆ యూనిట్కి పెట్టుకుంటారో ఆ లక్షలో 80% సబ్సిడీ అవుతుంది. మిగిలిన 20,000 మాత్రం బ్యాంకు ద్వారా రుణం అందజేస్తారట. ఇంకా 2 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ అయ్యే వాళ్ళకు 70% సబ్సిడీ ఉంటే 30% బ్యాంకు రుణం తీసుకోవచ్చు అంట. బ్యాంకు రుణం కల్పిస్తుంది. ఇంకా 3 లక్షలకు 50% సబ్సిడీ వస్తుంది. 3 లక్షల రూపాయలు ఎవరైనా తీసుకోవాలనుకుంటే వాళ్ళకు 1.5 లక్ష సబ్సిడీ వస్తే ఇంకో 1.5 లక్ష బ్యాంకుకు ఇన్స్టాల్మెంట్ రూపంలో కట్టాల్సి వస్తుంది. ఈ ఆర్థిక సాయం ద్వారా చిరు వ్యాపారాలు, చిన్న పరిశ్రమలు ఏర్పడతాయి. తద్వారా స్వయం ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. ఇంకా నైపుణ్యాభివృద్ధి ముఖ్యమే. రాజీవ్ యువ వికాసం ఆర్థిక సాయం అందించడం పైన కేంద్రీకృతం కాకుండా దీర్ఘకాలిక ఉపాధి సృష్టికి ఉపకరించేలా పాలకులు దృష్టి సారించాలి. స్వయం ఉపాధి పథకాలు విజయవంతం కావాలంటే శిక్షణ, నైపుణ్యాభివృద్ధి, మార్కెటింగ్ అవకాశాలు కల్పించాలి. అర్హుల ఎంపిక, పథకం అమల్లో రాజకీయ జోక్యాన్ని నివారించి పారదర్శకంగా వ్యవహరిస్తే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుందని చెప్పి ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇంకా దీని గురించి సూటిగా సుత్తి లేకుండా ఏంటిదంటే ఈ నెల 17 తారీఖు అంటే ఈ రోజు 17 తారీఖు నుంచి ఏప్రిల్ 5 దాకా ఆన్లైన్ చేసుకోవచ్చు. 6 తారీఖు నుంచి 31 వరకు ఎంపిక చేస్తారు. ఎంపిక చేసిన వాళ్ళకు జూన్ 1 లేదా 2 తారీఖు రోజు, ఇంకా జూన్ 2 జూన్ 1 ఇచ్చిండు, జూన్ 2 ఆవిర్భావ దినోత్సవం రోజు వాళ్ళ లబ్ధిదారులకు ఇస్తారు. వీళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే పర్ ఒక యూనిట్కి ఒక కిరాణా షాపో లేకపోతే ఏదైనా బ్యూటీ పార్లరో లేకపోతే ఇంకేదన్నా బ్యూటికో ఇట్లాంటియో ఇంకా ఏదన్నా హార్డ్వేర్ షాపో ఇంకా ఏదన్నా టైల్స్ ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే దాని కాస్ట్ ఒక 5 లక్షలు అవుతుంది అనుకుంటే 5 లక్షలలో దాదాపు ఒక 3 లక్షల రూపాయలు గరిష్టంగా సబ్సిడీ ఇస్తుంది, మిగిలినది బ్యాంక్ ఇస్తుంది. ఇక్కడ ఏమంటున్నారు, మనకు 3 లక్షలే అంటున్నారు గరిష్టంగా, 1 లక్ష నుంచే 3 లక్షలే అంటున్నారు. సో 1,00,000 రూపాయలు నువ్వు తీసుకుంటే దాంట్లో 80,000 నీకు వస్తాయి, 20,000 ప్రతి నెల బ్యాంకు లింకేజ్ ద్వారా కట్టుకోవాల్సి ఉంటుంది. 3 లక్షలు తీసుకుంటే 1.5 లక్ష ప్రభుత్వ సబ్సిడీ అనేది మాఫీ అవుతుంది, మరో 1.5 లక్షకు బ్యాంకు ద్వారా తీసుకున్న అప్పును కట్టాల్సి వస్తుంది. అట్లాంటి వాటి ద్వారా స్వయం ఉపాధి పథకాలు పెట్టుకోవచ్చు. టిఫిన్ సెంటర్కి అయితే ఒక 3 నుంచి 5 లక్షలు అవుతుంది కాబట్టి దాన్ని కూడా తీసుకొని పెట్టుకోవచ్చు. సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుపోయి అప్పచెప్పాలి, ఆన్లైన్ చేసుకోవాలి. సో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మండల ఎంపీడీఓ గారి పరిధిలో బ్యాంకు వాళ్ళు, ఎంపీడీఓ పరిధి వాళ్ళు వచ్చి ఓ ఇంటర్వ్యూ పెట్టుకుంటారు. ఆ టైంలో లబ్ధిదారులను సెలెక్ట్ చేస్తారు. సో ఎవరైతే అవకాశం ఉండి స్వయం ఉపాధి మార్గాల కోసం అన్వేషిస్తున్నారో తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని లబ్ధి పొందండి.